సో అన్ని ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకు నేను చెప్పే సిన్సియర్ అడ్వైస్, ఇప్పుడు ఈ వెదర్లో ఏం చేయాల, హీట్ వచ్చి ఎక్కువగా ఉంది ఇక్కడ. సో నేను చూసేది almost thirty nine forty degree అని చెప్పుకుంటా ఉన్నారు. ఇంత హీట్ ఇప్పుడు ఎర్లీ సమ్మర్లోనే మనకు ఉండేటప్పుడు మనం ఏం వచ్చి మన అడ్వైస్ తీసుకోవాలనేది నిండా వాళ్ళకి తెలుసును. బయట పోతేనే మనకు హీట్ స్ట్రోక్ వచ్చేలాగా ఉంటుంది. సో మనం బయట పోయేటప్పుడు ఫస్ట్ అది అవాయిడ్ చేసేది బెటర్. ప్రెగ్నెంట్ మందిలో బయట పోతేనే అవాయిడ్ చేసుకునేది మంచిది. రెండోది, పోతారా ఒక అంబ్రెల్లా పెట్టుకోండి, లేదు సన్ స్క్రీన్ వేసుకోండి. కొంచెం ఆ టైమింగ్ మెయిన్గా పీక్ సమ్మర్ టెంపరేచర్ ఉండేటప్పుడు అవాయిడ్ చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ మీరు వాకింగ్ వెళ్ళొచ్చు, ఇది చేసుకోండి. నెక్స్ట్ చేయాల్సి మనకు బాడీలో ఏమవుతుంది, హీట్ లోపలనే ఉంటే కూడా ఏసీలోనే ఉంటే కూడా మనకు డిహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది. డిహైడ్రేషన్ అంటే మన బాడీ ఫ్లూయిడ్స్ అన్నీ బయట పోతాయి, మనకే తెలకుండా ఎవాపరేట్ అవుతాయి. అట్లా ఉండేటప్పుడు మనం ఏం చేయాలి, మనం ఎక్కువ ఫ్లూయిడ్స్ లోపల పెట్టాలి. ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ మనకు నీళ్లు తాగితే కూడా మనకు వామిటింగ్ వస్తుంది. சில వాళ్ళకి జ్యూస్ తాగను కాదు, తినను కాదు, అప్పుడు ఆల్రెడీ వాళ్ళకి డిహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది. అట్లా ఉండేటప్పుడు మనం ఫ్లూయిడ్స్ వచ్చి వైట్ ఎలక్ట్రోలైట్స్ అంటాం కదా, మనకు సోడియం పొటాషియం ఇవన్నీ ఉండే మాదిరి ఒక ఫ్లూయిడ్స్ మనకు తీసుకోవాలి. అప్పుడు ఏం చేయాలా, దానికి మనం దానికనే ఇప్పుడు జ్యూసెస్ అమ్ముతాయి, అవిను తీసుకోవచ్చు. లేదు ఎలక్ట్రాల్ పౌడర్ ఉంటుంది, దాన్ని కలిసిపెట్టి కూడా ఒక సెల వాళ్ళకు తాకోవచ్చు. వామిటింగ్ ఎక్కువగా ఉంది, ఈవెన్ ఒక డ్రాప్ వాటర్ కూడా తాగని కాలేదంటే వెంటనే పోయి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవాలి. లేకంటే మన ఇంట్లో టాలరేట్ చేసుకోవాలంటే దాని గురించి మెడిసిన్స్ వాడుకొని నీట్ తాగాలి. Two to three litres minimum water, లేదు ఎయిట్ టంబ్లర్స్ ఆఫ్ వాటర్ మీరు కంపల్సరీ మీరు తాగాలి. దాంట్లో మిక్స్ చేసి వాటర్గా ఉండొచ్చు, టెండర్ కోకోనట్గా ఉండొచ్చును, లేదు మీరు జ్యూసెస్గా ఉండొచ్చు, వితౌట్ షుగర్ మీరు తాగాలి. వెంటనే ఏం చేస్తారు, వామిటింగ్స్ వస్తుంది, నీళ్ళు చాలదు అంటే గ్లూకోజ్ కలకి వాళ్ళు టంబ్లర్స్లో పెట్టి తాగుతారు. అది కాదు, షుగర్ ఎక్కువ వేయకూడదు, గ్లూకోజ్ డైరెక్ట్గా తాగకూడదు. అది తాగితే మనకు బాడీలో నిండా చేంజెస్ అవుతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ పెరుగుతుంది. నెక్స్ట్ చెప్పేది, ఈ సమ్మర్లో అందరికీ ప్రెగ్నెంట్ విమెన్కి వచ్చేది యూరిన్ ఇన్ఫెక్షన్. ఎందుకు అవుతుందంటే వైటి వాటర్ ఎక్కువ మన వల్ల తిని కనబట్టు యూరిన్లో వచ్చి కాన్సన్ట్రేట్గా ఎల్లోగా వస్తుంది యూరిన్, అట్లా లేదు ఆరెంజ్ కలర్లో వస్తుంది. అది మరి ఉంటేనే మన బాడీలో వాటర్ తక్కువగా ఉంది అని మీరు తెలుసుకోవాలి. పోయి యూరిన్ టెస్ట్ మనం తీసుకోవాలి. యూరిన్ పోతే బర్నింగ్ పెయిన్ సెన్సేషన్ ఉంటే ఎర్లీ ప్రెగ్నెన్సీలో చిల మందికి సిమ్టమ్స్ కూడా తెలీదు. బట్ యూరిన్ కల్చర్ చేసుకున్నారంటే మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం ముందుగానే మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఏదో ఫీవర్ ఉంది, బాడీ పెయిన్ ఉంది, ఎక్కువగా స్టమక్ పెయిన్ ఉందంటే హీట్ స్ట్రోక్కి ఇవన్నీ కొంచెం సిమ్టమ్స్ ఉంటాయి. మీరు పోయి ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకుంటుంటే మంచిది. నెక్స్ట్ ఎక్కడైనా ట్రావెల్ చేయాలంటే నేను చెప్పిన ప్రికాషన్స్ మట్టం లేదు, మీరు బ్యాగ్స్లో అన్నీ ప్యాక్ చేసుకొని మీరు ఎక్కడ పోతేనో మీకు అన్నీ మనం ఫ్లూయిడ్స్ కరెక్ట్గా ఉండాలి. ఫుడ్ తింటారో లేదో ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఉండాలి.
ఇవన్నీ మీరు ఫాలో చేసినారంటే మంచిది. నెక్స్ట్ డ్రెస్సు. డ్రెస్ ఏం చేస్తారు అందరూ బయట పోవాలంటే బాగా నీట్గా సిల్క్ శారీస్ డ్రెస్సులు వేసుకుండేది ఓకే. బట్ మనకు కావాల్సిన ప్రెగ్నెన్సీలో లూజ్ కాటన్ క్లాత్స్ ఏది కానీ పర్వాలే, డీసెంట్గా మన దగ్గర ఏది ఉంటే సింపుల్గా కాటన్ వాష్డ్ డ్రెస్సెస్ వేసుకుంటే బాగా ఏరేషన్ ఉంటుంది, మనకు హీట్ అంతగా మనకు లోపల పెరగదు. అదే మరి మనకు స్వెట్టింగ్ ఎక్కువ అయ్యేటప్పుడు దాంట్లో ఉండే లాస్ కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇవన్నీ చూసుకోండి. నిండా డిహైడ్రేషన్, హెడేక్ ఉంటుంది, వామిటింగ్స్ ఉంటా ఉంటే కంపల్సరీ బ్లడ్లో ఎలక్ట్రోలైట్ చూసుకొని మీరు ఫ్లూయిడ్ కరెక్షన్ చేసుకోండి. మిగతాపడి ఇవన్నీ కరెక్ట్గా ఫాలో చేసేది prevention is better than cure అంటాం కదా, అందుకు ఏదెంత ప్రివెంట్ చేయనో చేసుకోండి, ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోండి. ఇదే నా సిన్సియర్ అడ్వైస్. Thank you.